Bold and brilliant natural diamond jewelry for the woman who shines the brightest. Nuva by Mine from Malabar Gold and Diamonds. Shine out loud.
మనం చేసిన సేవలే మనకు గుర్తింపు తీసుకువస్తాయని ఎన్ఎంయు రాష్ట్ర అధ్యక్షులు పివి రమణారెడ్డి అన్నారు. ఒంగోలు ఆర్టీసీలో 40 సంవత్సరాలు పనిచేసి ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా పదవీ విరమణ చేసిన సింగరాజు ప్రసాదరావు పదవీ విరమణ సభలో ఆయన పాల్గొని మాట్లాడారు. కాపు కళ్యాణ మండపంలో నిర్వహించిన ఈ సభకు ప్రకాశం జిల్లాలోని ఎనిమిది డిపోల నుంచి అధ్యక్ష కార్యదర్శులు, రాష్ట్ర అధ్యక్షులు పివి రమణారెడ్డి, ఉపాధ్యక్షులు శ్రీనివాసరాజు, అసిస్టెంట్ సెక్రటరీ వైఎస్ ప్రసాద్, జోనల్ కార్యదర్శి తులసి శ్రీనివాసరావు, రీజనల్ అధ్యక్షులు ఆర్ అంజయ్య, సిసిఎస్ సభ్యులు కె శివశంకర్రావు, ఎన్ఎంయు గౌరవ అధ్యక్షులు బచ్చల శివప్రసాద్, ఒంగోలు డిపో అధ్యక్షులు CH Krishna Reddy, secretary N V Shivakumar, zonal committee సభ్యులు, రీజనల్ కమిటీ సభ్యులు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు మొత్తం 600 మందికి పైగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సభలో పాల్గొన్న ఎన్ఎంయు నేతలు యూనియన్కు ప్రసాదరావు చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. రాష్ట్ర స్థాయిలో ఎన్నో పదవులు ఇస్తామన్నా జిల్లాలో యూనియన్ పటిష్టత కోసం పనిచేసిన ప్రసాదరావు సేవలు చిరస్మరణీయమన్నారు. 1986 కండక్టర్గా ఉద్యోగ జీవితం ప్రారంభించిన ప్రసాదరావు ఏడీసీ, కంట్రోలర్, ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా తన ఉద్యోగ విధులను ఎంతో అంకిత భావంతో సమర్థంగా నిర్వర్తించారన్నారు. కార్మికుల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటం చేసిన వ్యక్తి ప్రసాదరావు అని అన్నారు. ప్రసాదరావు, శ్రీదేవి దంపతుల శేష జీవితం ఆనందంగా గడపాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా యూనియన్ నేతలు, మిత్రులు ప్రసాదరావు దంపతులను సన్మానించారు. ఈ సందర్భంగా ప్రసాదరావు మాట్లాడుతూ పదవీ విరమణ సభకు వచ్చిన యూనియన్ నేతలకు, కార్మికులకు, బంధుమిత్రులకు ధన్యవాదాలు తెలిపారు. తన సుదీర్ఘ ఉద్యోగ జీవితంలో తనకు సహకారం అందించిన అధికారులకు, యూనియన్ నేతలకు, కార్మిక సోదరులకు కృతజ్ఞతలు తెలిపారు.
డిపోలో ఏ రోజు చూసినా డిపోలోకి రాగానే మంచి కలకల నవ్వుతో ఆయన welcome చెప్తుంటే అసలు అది చాలా ఆశీర్వాదంగా ఉంటుంది. నేను ఎప్పుడైనా ఊరు వెళ్ళేటప్పుడు అన్న ఇటు ఊరు వెళ్తున్నానన్న అంటే నవ్వుతో పంపిస్తాడు. ఆ విజయంతోనే నేను వెనక్కి వస్తాను. అలా చాలాసార్లు జరిగింది, ఒకసారి ఏం కాదు, చాలాసార్లు జరిగింది.
ఆయన రిటైర్మెంట్ అయ్యి ఆయన ఒక్కడే రిటైర్మెంట్ అవుతున్నాడు. తక్కువైనవాడే కాదు, పొట్టివాడైనా గట్టివాడు అంటారు కదా. ఆయన పోతా పోతా ఒక డిపోనే లాక్కొచ్చారు, గిద్దలూరు డిపోని.
దాదాపు ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ నవ్యాంధ్రప్రదేశ్లో కానీ సుదీర్ఘకాలం 18 సంవత్సరాలు జిల్లా కార్యదర్శిగా మన అసోసియేషన్కు సేవలు అందించడమే కాకుండా ఈ రాష్ట్రంలో నలుమూలల్లో ఎక్కడ ఏ డిపో కార్యదర్శి అయినా కూడా అందరికీ సుపరిచితులైనటువంటి నాకంటే పెద్దవాడు కాబట్టి రిటైర్డ్ అవుతున్నాడు ప్రధాన కార్యదర్శి గారి, అదేవిధంగా రాష్ట్ర కమిటీ తరఫున మా అందరి శుభాకాంక్షలు కూడా ఈ సందర్భంగా వారికి, వారి శ్రీమతి గారికి సభ ద్వారా తెలియజేస్తున్నాను కూడా సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మరి ప్రసాద్ గారు అవకాశం ఉంటే రాష్ట్ర స్థాయి నాయకత్వం నా వరకు వచ్చే పరిస్థితి ప్రసాద్ గారికి ఉంది. ఎందుకంటే నాకంటే సీనియర్. కానీ ఆయన నేను జిల్లాకి అంకితమవుతాను, అనేక సందర్భాల్లో జోనల్ కార్యదర్శికి అవకాశం ఇస్తామంటే రాలేదు, రాష్ట్ర కమిటీలో సంయుక్త కార్యదర్శికి అవకాశం ఇస్తామంటే రాలేదు. అంటే ఎన్ని అవకాశాలు వచ్చినప్పటికీ కూడా నేను జిల్లాకే పరిమితమవుతాను, ఆ జిల్లాలో ఆర్గనైజేషన్ మరింత బలంగా బలిష్టంగా తయారు కావాలా, ఎంప్లాయీస్ నాయకత్వం జిల్లాలో దాని ధీటుగా మనం పనిచేసి మన అసోసియేషన్ పెంచాలనే దృఢ సంకల్పంతో అనేక ఆటుపోట్ల మధ్య ఆయన ఆషామాషి జిల్లా కార్యదర్శి కాలేదు. ఇప్పుడు మాత్రం కాదు, అప్పుడు ఉన్నటువంటి ప్రధాన కార్యదర్శిగా రాత్రి ఒకటి పగలు లెటర్ ఇచ్చేస్తాడు, రాత్రి ఒకరు జనరల్ సెక్రటరీగా లెటర్ ఇస్తాడు, పొద్దున్నే ఇంకొకరికి జిల్లా సెక్రటరీగా లెటర్స్ ఇచ్చే ప్రధాన కార్యదర్శిగా ఉన్నప్పుడు ఆయన అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఆటుపోట్లు పడుతూ జిల్లా కార్యదర్శిగా ఎన్నికైన తర్వాత వైఎస్ ప్రసాద్ అధ్యక్షులు గారు, అదే అంజయ్య గారు అధ్యక్షులు అయిన తర్వాత సమన్వయంగా పనిచేసుకుంటూ చాకచక్యంగా జిల్లాలో ఎలాంటి సమస్యలు వచ్చినా ఈయన ఎక్కడ కూడా మెమోరాండం ఇచ్చి ధర్నా చేసి ప్రొటెస్ట్ చేసి ఉద్యోగులు ఇబ్బంది పెట్టి సమస్య పరిష్కారం చేసే వ్యక్తి కాదు. సామరస్యంగా మేనేజర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడి కన్వీన్ చేసి నచ్చ చెప్పి వాక్యాయుతంతో మంచితనంతో ఈ జిల్లాలో అనేక మంది ఉద్యోగుల సమస్యలు పరిష్కారం చేయకాకుండా ఏ సమస్య కూడా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ స్థాయి వరకు కానీ హెడ్ ఆఫీస్ స్థాయి వరకు రాకుండా అక్కడ నిజమైన స్థాయిలోనే సమస్య పరిష్కారం చేసే ఓర్పు, నేర్పు, మంచితనము, ప్రత్యేకించి చాలా హానెస్ట్. ఇన్ని సంవత్సరాల సుదీర్ఘ చరిత్రలో కొంత అక్కడక్కడ స్లిప్ అవుతూ ఉంటారు. అతను చాలా నిబద్ధతగా ఉంటాడు, నిజాయితీగా ఉంటాడు. తన డబ్బు ఖర్చు పెట్టడం ఎంత ఆలోచిస్తాడో అసోసియేషన్ డబ్బు కూడా ఖర్చు పెట్టాలంటే కూడా చాలా ఆలోచించి ఉద్యోగ డబ్బులు సక్రమంగా ఖర్చు పెట్టి తన యొక్క నిబద్ధతను మనందరికీ ఆదర్శమూర్తిగా ఉండి ఈ రోజు మనందరి మధ్య రిటైర్ అవుతున్నాడంటే ఆయనలో మంచి లక్ష్యాలు మనం అందరం కూడా అలవర్చుకొని ముందుకు సందర్భం ఉంది అని కూడా సందర్భంగా మీకు అందరికీ వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
ఆర్టీసీలో కండక్టర్గా చేరి ఈరోజు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా రిటైర్డ్ అవుతున్నాను. రిటైర్డ్ అవుతున్నందుకైతే నాకైతే ఎటువంటి బాధ లేదు, ఆనందంగా సంతోషకరంగా రిటైర్ అవుతున్నాను. అదే నాకు దేవుడిచ్చిన వరం అని నేను ఈ వేదిక ద్వారా చెప్పదలుచున్నాను మిత్రులారా. ఇక అసోసియేషన్ గురించి చెప్పాలా, యూనియన్ గురించి. నేను డిపో కార్యదర్శిగా ఒంగోలు డిపో బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి కూడా నా మనసులో ఒకటే ఉండేది, ఈ ప్రకాశం జిల్లా 8 డిపోల్లో డామినేషన్ ఎంప్లాయీస్ యూనియన్, ఒంగోలులో నేను చేసే డిపోలో కూడా ఎంప్లాయీస్ యూనియన్ డామినేషన్. నాకు చాలా బాధ అనిపించేది. ఏ రోజుకైనా సరే ఒంగోలే కాదు ప్రకాశం జిల్లాలో నేషనల్ మజ్దూర్ యూనియన్ మెజారిటీ రావాలా, ఒక్క సభ్యుడైనా ఎన్ఎంయు సభ్యుడు సభ్యత్వం అధికంగా ఉండాలని నేను చాలా నాతో పాటు మిత్రుడు వైఎస్ ప్రసాద్ కానీ అన్నీ గారు కానీ చాలా చాలా ఆలోచించి ఖచ్చితంగా డిపోలో, ఒంగోలు డిపోలో అందరికన్నా కూడా సభ్యత్వంలో 10 మందిని ఎక్కువ కట్టించామంటే దాని అందరికి కారణం కూడా మేము నిజాయితీగా పనిచేశాం. ఏ ఎలక్షన్ వచ్చినా సరే ముందంతా మనం సంతోషంగా ఉంటాం, తర్వాత నీరసం అయిపోతాం, ఎందుకంటే మెజారిటీ లేదు కాబట్టి. దాన్ని గుర్తెరిగి నేను ఖచ్చితంగా మళ్ళీ ఎలక్షన్ నాటికి ఖచ్చితంగా బాగా పనిచేసి గుర్తింపులో నేషనల్ మజ్దూరుగా అఖండ మెజారిటీని సాధించాం. మా టైంలో ఎప్పుడు కూడా నేషనల్ మజ్దూరుకి క్లాస్ 3, క్లాస్ 6 ఉండేది, క్లాస్ 3 ఉండేది కాదు. అటువంటి టైంలో మేనేజ్మెంట్ దగ్గర ఎన్నో ఇబ్బందులు ఉండేవి. ఆ ఇబ్బందులన్నీ కూడా అధిగమించి ఈరోజు ప్రకాశం జిల్లాలో నేషనల్ మజ్దూర్ యూనియన్ మెజారిటీ యూనియన్గా తీర్చిదిద్దడంలో మేమైతే విజయం సాధించామని ఈ వేదిక ద్వారా మీకు చెప్పదలుచుకున్నాను మిత్రులారా. చిన్న ఉదాహరణ, ఇందాక మన కనిగిరి వాళ్ళు కానీ, అద్దంకి వాళ్ళు కానీ, పొదిలి వాళ్ళు కానీ చెప్పింది అక్షర సత్యం. నేను కూడా ఎక్కువగా మాట్లాడను ఆరం గారి దగ్గర. నా జెండా అజెండా ఎట్లా ఉంటుందంటే ఒకటే టార్గెట్, మన ఉద్యోగికి ఉద్యోగం రావాలా, పనిష్మెంట్ ఉండకూడదు, ఇబ్బంది పడకూడదు. దానికి ఏం చేయాలని మేము మాట్లాడుకొని ఖచ్చితంగా ఆ ఆరం చేతిలో ఈ రోజు కాకపోతే రేపైనా సరే పిలిచి అతనికి ఉద్యోగం ఇవ్వాలా, అదే మా టార్గెట్. అందులో 100కు 100% సక్సెస్ అయ్యాం. నేషనల్ మజ్దూర్ యూనియన్ అంటే ప్రకాశం జిల్లాలో ఎంప్లాయీస్ యూనియన్లో వదిలేసిన కేసులన్నీ కూడా, వాళ్ళు చేయలేని కేసులన్నీ కూడా నేషనల్ మజ్దూర్ యూనియన్ మా దగ్గరకు వచ్చాయి. మేము ఖచ్చితంగా చాకచక్యంగా మాట్లాడి ఏ కార్మికుడు ఇబ్బంది పడకుండా ఖచ్చితంగా ఉద్యోగం విషయంలో మాత్రం 100కు 100% ఏ ఉద్యోగం కూడా ఉద్యోగం లేకుండా చేసామంటే, చేయగలిగామంటే ప్రతి కార్మికుడిని ఉద్యోగం లేని వ్యక్తికి ఉద్యోగం కల్పించడంలో మేము 100% విజయం సాధించామని ఈ
వద్దు.
ఫోటోలకు ఇబ్బంది లేకుండా చూసుకోండి దయచేసి. కొంచెం నీట్గా ఉంటే ఫొటోస్ నీట్గా వస్తాయి. కొంచెం చుట్టుపక్కల వాళ్ళు కూడా.
ఉండేవారు నెక్స్ట్ రెడీగా ఉండండి.
తర్వాత గుంటూరు డిపో వాళ్ళు ఫొటోస్ నీట్గా రావాలంటే దయచేసి సహకరిస్తే, ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తే ఫొటోస్ నీట్గా వస్తాయి. సహకరిస్తే ఫొటోస్ నీట్గా వస్తాయి. సహకరించండి.
ఒంగోలు డిపో కమిటీ వారు మొత్తం ఒంగోలు అంతా.
చక్కగా నిలబడితే ఫొటోస్ అన్నీ కూడా చాలా చక్కగా వస్తాయి.
జోనల్ కమిటీ వారు ఇప్పుడు సన్మానం చేస్తున్నారు. Zonal committee, Nellore zonal committee.
Retirement అంటే కొంచెం బాధగా ఉంది.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, MBBS DNB, laparoscopic and general surgery. Doctor Imran Azad, MBBS MS, general surgery. Doctor M Ramakrishna, MBBS DNB, anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, MBBS MD, pulmonology.
విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, MBBS MD general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, MBBS DNB DGO. Doctor S Sujini, MBBS DNB DGO. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, MBBS MS ophthalmology. Doctor B Haindavi, MBBS MS ophthalmology. Doctor G Vijayalakshmi, MBBS MS ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, MBBS DNB ENT FHNO. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, BDS. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. ఫోన్ 08592667788.